చిత్తూరు జిల్లా రేణిగుంట జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇంచార్జ్ నగరం వినుత ఇంటి అద్దాలు, కారు ధ్వంసం. ఇది వైసీపీ ప్రభుత్వం కక్షపూరితమైన పని అని ఆరోపణ. ఇది వైసీపీ కార్యకర్తల పనేనని, దీని వెనుక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఉన్నారని ఆరోపణ. ఇంట్లో ఒక్కటే ఉండగా నాపై దౌర్జన్యాలు చేయడం, ఇలాంటి రాజకీయాలు చేయడం ఎంతవరకు సబబు అని డిమాండ్. మాకు ప్రాణహాని ఉందని తెలిపిన అధికారులు నిర్లక్ష్యం వల్లే ఇంతటి దారుణమైన పని చేశారని ఆవేదన.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి 1:30 2 మధ్యన ఏవేవో సౌండ్లు వినిపించాయి, బూతులన్నీ మాట్లాడుతున్నారు. సరే, అక్కడ మేస్త్రీలన్నీ పని చేసుకుంటా ఉంటారు మేస్త్రీలు, సో వాళ్ళు కూడా వాళ్ళు ఏమైనా మాట్లాడుకుంటున్నారేమో అనుకున్నాము. మార్నింగ్ తలుపుల శబ్దాలు కూడా వినిపించాయి. మార్నింగ్ ఒకతను మర్రిగుంట శివ అనే అతను, మేము పైన ఉన్నాము, మా సర్వెంట్ని మా కుక్ని వచ్చి అతను అడగడం జరిగింది, ఇట్లా నేను మాట్లాడాలి సారు మేడంతో మాట్లాడాలి అని అడగడం జరిగింది. ఆమె కిందకు వచ్చారు, చంద్రబాబు సార్తో మాట్లాడింది. ఆయన మాట్లాడడం ఏమంటే, నాకు వేరే వాళ్ళ చాలా ఒత్తిళ్లు పెడుతున్నారు, నా మీద ఫాల్స్ కేసులు పెడుతున్నారు అని చెప్పడం జరిగింది. వెంటనే టౌన్ ప్రెసిడెంట్ అయిన మనోజ్ అని పిలిపించి, ఏం కేసులు పెడుతున్నారో చూడు, సిఐతో వెళ్ళి మాట్లాడదాం, అలా ఎలా తప్పుడు కేసులు నీ మీద పెట్టగలరు అని చెప్పి ఈయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను ఒక్కటే ఉన్నాను ఇంట్లో, ఈయన ఇక్కడే ఉన్నారంట, అతను మర్రిగుంట శివ అనే అతను ఇక్కడే ఉన్నారంట. అప్పుడు ఇక్కడే ఉండి ఏదేదో బూతులు తిడుతున్నాడు. నేనైతే నాకు ఈయన ఏమీ చెప్పలేదు, వచ్చి మాట్లాడారు, వెళ్ళిపోయారు. నేను వాష్రూమ్లో ఉన్నాను. ఈయన వచ్చేసరికి పెద్ద పెద్ద శబ్దాలు ఏవేవో వినిపించాయి. ఈయన వచ్చి చూసేసరికి కారు ఇట్లా ధ్వంసంలో ఉంది, ఇల్లు అద్దాలన్నీ పగలగొట్టేశారు, తలుపులు కూడా పగలగొడుతూ ఉన్నాడు. ఎట్లో నేను లోపల లాక్ చేస్తున్నాను కాబట్టి సరిపోయింది. ఏం లేదండి, ఇంత అరాచకానికి, ఇంత దౌర్జన్యానికి, ఇంత దిగజారుతనానికి పాల్పడుతున్న బియ్యపు మధుసూదన్ రెడ్డి గారిని ఏమనాలో మీరే ఆలోచించండి. వాళ్ళకి కూతురుంది, ఒక ఆడ కూతురికి, ఒక ఆడ మహిళకి ఇలాంటి అన్యాయం జరుగుతుంటే ప్రజాస్వామ్యం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. ఇప్పుడే కాదండి, ఒక 2 మంత్స్ హెచ్చరికలు వస్తూనే ఉన్నాయి. మీ మీద స్కెచ్ వేశారు, మీరు ఎటు వెళ్తున్నా జాగ్రత్తగా వెళ్ళండి, మీ కారు జాగ్రత్త, మీరు ఖచ్చితంగా ఏదో చేయాలనుకుని ప్లాన్ చేశారని మా దగ్గర రికార్డ్స్ ప్రూఫ్స్ ఉన్నాయి. మేము సరేలే ఇంత అరాచకానికి పాల్పడ్డు కదా అనుకున్నాము. మీకు అందరికీ తెలుసు, పోలీస్ స్టేషన్ బయట మన 200 మంది ఏం చేశారో, కాళహస్తిలో 30 మంది ఏం చేశారనేది. ఒక ఫ్లెక్సీనే అతను ఎంత హీనంగా చింపారంటే నేను చెప్పలేనండి. కాళహస్తి మెయిన్ ఆర్చ్ దగ్గర నా ఫ్లెక్సీని ఒక ఎంత ఎంత అరాచకానికి పాల్పడుతున్నాడంటే ఎమ్మెల్యే, అసలు ఇటువంటి దౌర్జన్య పాలన, ఇటువంటి అంటే నాకు అర్థం కావట్లేదు. ఒక ప్రశ్నించకూడదు అంటే ప్రతిపక్షాలు ఉండేది నోరు మూసుకొని వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు మూసుకొని కూర్చోవాలి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు పోటీ చేయాలి, అప్పటి వరకు వాళ్ళు జిప్ వేసుకో ఉండాలి నోటికి. ఇంతేనా? ఏమి నోటి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇసుక దందా, లిక్కర్ పాలసీ, అన్ని మాఫియాల గురించి మేము ప్రశ్నించకూడదు, గొంతెత్తకూడదు. ఎత్తితే ఇలాంటి దౌర్జన్యాలు, ఇలాంటి అర్చకాలు, వాళ్ళు రేపు పొద్దున్న మమ్మల్ని చంపేసినా కూడా అడిగే వాళ్ళు ఉండరండి.
ఒకటే చెప్తున్నాం మధుసూదన్ రెడ్డికి, నీ రౌడీయిజం వేరే ఎవరి దగ్గరన్నా చూసుకో. నీకు టీడీపీ వాళ్ళు భయపడచ్చు, బీజేపీ వాళ్ళు భయపడచ్చు, సిపిఐ సిపిఎం వాళ్ళు భయపడచ్చు, జనసేన వాళ్ళు నీకు భయపడే వాళ్ళు కాదు. నీకు ముక్కు చెమటలు పట్టించి 3 చెరువులు నీళ్లు తాపించకపోతే గుర్తుపెట్టుకో మధుసూదన్ రెడ్డి, మా పైన పర్సనల్గా అటాక్ చేయాలని చూసావు. నువ్వు చేసే తప్పుల్ని మేము ఎత్తి చూపించాం. నీకు అంగబలం అర్ధబలం అన్నీ ఉంటే జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారి బలం ఉంది. మా పార్టీ అధ్యక్షుల వారితో మాట్లాడతాం. నీకున్న కార్యకర్తలు ఉంటే మాకు కార్యకర్తలు ఉన్నారు. జాగ్రత్తగా ఉంటే ప్రజలకి మంచి చేయాలని నిన్ను ఎన్నుకున్నారు. ప్రజలకి మంచి చేయడానికి ప్రయత్నించు. నీకు ఇసుకలో రోజుకి 50 లక్షలు వస్తున్నాయి. కాళహస్తి గుడి నుంచి నీకు రోజుకి 2-3 లక్షలు ముడుపులు వస్తున్నాయి. ఎక్కడెక్కడ నువ్వు భూదందాలు చేస్తున్నావు ప్రతి ఒక్కటి రికార్డ్స్తో సహా మా దగ్గర ఉన్నాయి. నువ్వెంత ప్రజల్ని దండుకోవాలని చూస్తున్నావో దండుకో. ఒకరోజు వస్తుంది. ఈ రోజు నీకు అధికారం ఉంది, మా పైన దాడి చేయాలని చూపించినావు. నువ్వు చేసే తప్పుల్ని జనసేన పార్టీ మేము అధికారంలోకి వస్తాం, మేము గెలుస్తాం. నువ్వు చేసే ఈ హీనమైన చర్యల్ని నీ విఘ్నతకే వదిలేస్తున్న మధుసూదన్ రెడ్డి, జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. పర్సనల్గా అటాక్ చేయాలనిపిస్తే నీకు రాజ్యాంగబద్ధంగా నేను ఏ విధంగా ఎదుర్కోవాలో ఎదుర్కొంటామని మరొకసారి మీడియా ముఖంగా నీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాను.
నీ కార్యకర్తలతో ఎందుకయ్యా, నువ్వు డైరెక్ట్గా రా, ఫేస్ టు ఫేస్ రా. నీ కార్యకర్తల్ని నువ్వు పంపిస్తున్నావంటే నీకు ఏం ఫేస్ టు ఫేస్ మమ్మల్ని ఎదుర్కొనే లేదా, నీకు పస లేదా? నువ్వు డైరెక్ట్గా రా. నీ కూతుర్ని పంపించేది కాదు, నువ్వు డైరెక్ట్గా రా, నువ్వు డైరెక్ట్గా రా, అప్పుడు ఫేస్ చేసుకుందాం. నువ్వేమేం చేస్తున్నావో విత్ ప్రూఫ్స్ విత్ రికార్డ్స్ మా దగ్గర ఉన్నాయి. ప్రజలే గట్టిగా నీకు బుద్ధి చెప్తారు.
వసుంధర నగర్లో మన చంద్రబాబు అనే వ్యక్తి నుంచి నాకు కాల్ వచ్చింది. ఫోన్ కాల్ చేశాడు ఎయిర్పోర్ట్లో ఉంటే. ఈ విధంగా మర్రిగుంటకు చెందిన శివ అనే వ్యక్తి వాళ్ళకి సంబంధించిన కారుని, ఇంటికి విండో గ్లాసెస్ని డ్యామేజ్ చేశాడని కాల్ వచ్చిన వెంటనే అతన్ని తీసుకొచ్చుకుని మేము మా ఆధీనంకి తీసుకున్నాము. వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలిస్తే కారుకు డ్యామేజ్ బాగా జరిగింది. తర్వాత వాళ్ళకి సంబంధించిన ఇంటికి విండోస్ కూడా డ్యామేజ్ అయ్యాయి. ఇప్పుడు చంద్రబాబు గారిని వచ్చి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తామని.